హాయ్ అండి, welcome back to our channel Attarintlo akkachellellu. ఇవేంటో మీకు తెలుసా? వీటిని ఆ కాకరకాయలు అంటారనమాట. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి.
ఈరోజైతే ఆ కాకరకాయల ఫ్రై నా స్టైల్ ఎలా చేస్తానో చూపిస్తాను. వీటిని అయితే ఇలా బారుగా అయితే కట్ చేసుకున్నాము. సరే, ఈ కర్రీ చేయడానికి ఒకటైతే ముందు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం అయితే ఫస్ట్గా నేను బాండి అయితే పెట్టేసాను. దాంట్లో ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు అయితే ఇలా వేపుకోవాలి. కొంచెం రంగు వచ్చిన తర్వాత దాంట్లో సాయి మినపప్పు, కొద్దిగా ఆవాలు అయితే తీసుకుందాం. ఆవాలు అయితే తీసుకుందాం, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఆవాలు బాక్స్ బాగుంది కానీ ఇన్నిసార్లు మీకు చూపిస్తున్నాను అనమాట. ఆవాలు మాత్రం వేసుకుంటే సరిపోతుంది. జీలకర్ర, దీంట్లో జీలకర్ర మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. కాకరకాయ జీలకర్ర పౌడర్ వేసి వేపుతాం అనమాట. చాలా బాగుంది ఈ బ్యాటర్. ఈ డ్రై రోస్ట్ అయినా చేసుకోవచ్చు, లేదంటే నేను ఒక చుక్క నూనె కూడా వేస్తున్నాను. నూనెలో వీటిని బాగా రోస్ట్ అయిపోవాలి. సరే, ఇవి రోస్ట్ అయిపోయిన తర్వాత కలుద్దాం. Bye bye. వీటిని అయితే ఇలాగా వేపేసుకోవాలి. దాంట్లో కరివేపాకు, 4-5 గర్భాల వెల్లుల్లిపాయలు కూడా తీసుకొని బాగా చల్లబారిపోయిన తర్వాత వీటిని అయితే వేపుకోవాలి. దీంట్లో కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. నేను కొన్ని పచ్చి పల్లీలే వేస్తాను. నేను కొన్ని అయితే పచ్చి పల్లీలు అయితే వేసాను. దీనిలో నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే వేయట్లేదు. ఇప్పుడైతే కూర ప్రాసెస్ అయితే చూద్దాము. కొని దీంట్లో అయితే కూరకు సరిపడా నూనె అయితే వేసేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ మెంతులు, సారీ ఆవాలు, పచ్చిశనగపప్పు కొంచెం. దీంట్లో సాయిపప్పు అవి వేయట్లేదు, కొద్దిగా కరివేపాకు వేస్తాను అంతే. కొద్దిగా కరివేపాకు అయితే వేసాను అనమాట. కరివేపాకు వేసినప్పుడు జాగ్రత్తగా దూరంగా ఉండండి, నాకంటే అలవాటు కాబట్టి నేను ఇక్కడే ఉంటాను. వీటిని ఒకసారి కలిపేసుకోవాలి బాగా. ఇది బాగా వేగిపోయిన అవసరం లేదు. ఇలా ఉండంగానే ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఆ కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలన్నిటిని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా ఒక నిమిషం కలుపుకొని దీంట్లో పసుపు వేస్తే తొందరగా మగ్గిద్ది అంటారు కాబట్టి పసుపు అయితే వేస్తున్నాను నేను. నేను అన్ని కూరల్లో కళ్ళుప్పు వేస్తాను కదా, ఇప్పుడైతే కళ్ళుప్పు వాడట్లేదు ఫ్రై కాబట్టి నార్మల్ సాల్ట్ అయితే వేస్తున్నాను. తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి కొంచెం ముక్క మగ్గేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. దీన్ని కలిపేసుకుందాం. చేసేటప్పుడు సిసిలింగ్ సౌండ్ భలే ఉంటుంది కదా, నాకైతే ఈ సౌండ్ అయితే చాలా ఇష్టం. అదేదో మన చెవులో మ్యూజిక్లా ఉంటుందన్నమాట. అన్నిటి బాగా కలిపేసుకోవాలి. మీలో ఎంతమందికి ఆ కాకరకాయలు అంటే ఇష్టం? ఈ కాకరకాయలు అయితే అసలు చేదు కూడా అనిపించదు. నార్మల్ కాకరకాయలాగా అంత చేదుగా ఉండవు అనమాట. ఇట్లా పులుసులో ఏవైనా చేయొచ్చు. నేను ఈరోజు అయితే ఆ కాకరకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. మరీ ఫ్రై అంటే ఫ్రై కాదు, కడుక్కునే విధంగా చేస్తున్నాను. సరే, ఇవి వేగుతాయి. ఒక 5 మినిట్స్లో మళ్ళీ కలుద్దాం. ఇది బాగా తొందరగా ఉడకాలంటే దీని మీద లిడ్ మూత అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత తీస్తే 60% కుక్ అయి ఉంటుంది కదా. ఈలోగా మనమైతే ఈ బ్యాటర్ని అయితే మిక్స్ చేసుకుందాం. దీంట్లో చిటికెడు కళ్ళుప్పు అయితే వేసాను. దేంట్లో కళ్ళుప్పు పడకపోతే మనకు అసలు తోచదు అనుకుంటా, అందుకే దీంట్లో వేసాను. ఇప్పుడైతే మిక్సీ పట్టించుకొని వచ్చేస్తాను. ఇక్కడైతే మిక్సీ పట్టేసి వచ్చేసాను. ఇలా బరగ్గా ఉంటే సరిపోతుంది. దీంట్లో చెప్పడం మర్చిపోయాను, మెంతులు కూడా వేసాను అనమాట చిటికెడు. ఇలా బరగ్గా ఆడుకొని దీన్ని అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. మూత పెడదాం, ఎందుకంటే దీంట్లో ఫ్లేవర్ అనేది పోకూడదు అనమాట. ఇక్కడ చిన్న బెజ్జం ఉంది కదా, దాన్ని కూడా కవర్ చేసేయాలి, ఎందుకంటే దాంట్లో నుంచి కూడా ఫ్లేవర్ వచ్చేయచ్చు అనమాట బయటకి. అందుకే దీనికి కాసేపు రెస్ట్ ఇచ్చేద్దాం. కొద్దిసేపు ఆగిన తర్వాత దీని దగ్గరికి వద్దాము. ఈ లోపు కూర ఎలా ఉందో చూసాం. వాటర్ని దీంట్లో వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. దీంతో కాంబినేషన్కి ఈరోజు మామిడికాయ పప్పు అయితే చేస్తున్నాను. ఒకసారి అయితే కలిపేస్తాను. ఒక 20% కుక్ అవ్వాలన్నమాట. సరే, ఎక్కడి వరకు వచ్చిందో చూసేద్దాం. ఆవిరి ఆవిరి వచ్చేస్తుంది బాగా. ఇదైతే వేగుతుంది అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ముక్కు ఇలా కట్ అయిపోతుంది కదా, చూసారా? అలా ఉన్నప్పుడైతే మనం ముందుగా మిక్సీ చేసుకున్నాం కదా, మిక్సీ చేసుకుని పౌడర్ని కూడా దీంట్లో అలా వేసేసుకోవాలన్నమాట. అంటే దీంట్లో మనం పచ్చిగా వేసుకున్నాం కదా పల్లీలు, ఇలా అయితేనే పల్లీలు కూడా కొంచెం వేగుతాయి అన్నమాట. ఇదంతా వేసేసి మళ్ళీ కలుద్దాం బాగా. దీంట్లో ఈ పౌడర్ అంతా వేసేసుకొని కాకరకాయ ముక్కలకి బాగా పట్టేంత వరకు కలిపేసుకోవాలి బాగా. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని సాల్ట్ ఏమైనా సరిపోతే వేసేసుకోవాలి ఈ టైంలోనే. వేసి చూసారా ఎంత బాగుందో, ఇంకా వేగొస్తుంది, చాలా టెంప్టింగ్గా ఉందన్నమాట. కాకరకాయలు అయితే చాలా కాస్ట్, అర కేజీ 90 రూపీస్ అనమాట. ఇంకా 15 16 వేసుకుంటే హాఫ్ కేజీ చికెన్ కూడా వచ్చేస్తుంది. కాకపోతే చికెన్ కన్నా ఇది బెటర్ కదా. దీనిలో చిన్న చిన్న గింజలు ఉన్నాయి కదా కాకరకాయ గింజలు, అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. బఠానీలాగా ఉంటాయి, వేపిన బఠానీలాగా. ఈ కూర అసలు ఎక్కడైనా కనిపిస్తే ఈ కాయలు ఆ కాకరకాయలు డెఫినెట్గా తెచ్చుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని చక్కగా మూత అయితే పెట్టేసుకుందాము. దీంట్లో నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఆ కాకరకాయలు వేడి కాబట్టి మళ్ళీ నువ్వులు కూడా వేసుకుంటే ఎక్కువ వేడైపోతుందని చెప్పి నేను అవే వేసాను అనమాట. ఇది ఒక 5 మినిట్స్ కుక్ అయిపోతే మన ఆ కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడైతే కాకరకాయలు కొంచెం మగ్గలేదు అనిపిస్తే, అడుగంటుతుంది అనిపిస్తే ఒక చిన్న గ్లాస్ అయితే వాటర్ కూడా వేసుకోవచ్చు.
వేసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే మంచిగా మగ్గిపోతాయి, అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఇది ఐరన్ కడాయిలో చేసుకుంటే ఇంకా మంచిది. ఫ్లేవర్ అయితే మీకు వాసన అయితే మీకు తెలియదు కదా వీడియో నుంచి అసలు ఎంత బాగా వస్తుందో. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా వస్తే ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. మీకు ఇంకా రోస్ట్గా కావాలంటే ఇంకా రోస్ట్గా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇలా కలుపుకోవడానికి అని చెప్పాను కాబట్టి ఇలా ఉంటేనే టేస్ట్ అదిరిపోతుంది. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye. రేపు ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye bye.